హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే పంచదార గవ్వల తయారీ విధానం అయితే ఒకసారి చూసేద్దాం. ముందుగా దానికి కావాల్సినవి మైదా పిండి హాఫ్ కేజీ, ఒక పావు కేజీ గోధుమ పిండి వేసి బాగా కొద్దిగా లైట్గా సాల్ట్ వేసి నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ముద్దలా వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇలా ముద్ద అయిపోయిన తర్వాత దానిని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా సాఫ్ట్గా అయిపోతూ ఉంటుంది. ఈ పిండిని చెరి సగం అంటే సగం చేసేసి సగం చేసిన దానిని మనం చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని మనం గవ్వల చెక్క మీద ఇలా అనమాట. గవ్వల చెక్క మీద ఇలా చేసుకుంటే మనకి గవ్వల షేప్ అనేది వస్తుంది. గవ్వల చెక్క లేని వాళ్ళు మన పకోడీలు గంటి ఉంటుంది కదండి, వాటి మీదైనా చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం దాని మీద చూపిస్తాను. ఇలా అయితే చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇలా అనమాట మన బొటన వేలుతో ప్రెస్ చేస్తే మన గవ్వలు అనేది తయారైపోతాయి. ఇలా అన్ని గవ్వలు మొత్తం పిండిగా కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలు ఇలా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకొని ఒక పేపర్ మీద అనేది ఇలా వేసుకోవాలి. లేదు ఒక ప్లేట్లో అయినా వేసుకోవచ్చండి. ప్లేట్లో వేసుకుంటే ఏంటంటే అతుక్కుంటూ ఉంటాయి కదా, అందుకే పేపర్ మీద వేస్తే మనకి సులువుగా ఉంటుంది. మనం ఒక కళాయి అనేది తీసుకొని ఆ కళాయిలో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసుకొని ఇలా మనం బాగా నూనె అనేది వేడెక్కిపోవాలండి. వేడెక్కితేనే మనకి గవ్వలు అనేది తొందరగా కాలుతాయి అన్నమాట. సిమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం అనేది గవ్వల్ని వేడి చేసుకోవాలి, అదే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి చూసారా బ్రౌన్ కలర్లో అనేది గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇలా అన్ని గవ్వల్ని తయారు చేసుకోవాలండి. నూనె అనేది ఎప్పుడు హీట్లోనే ఉండాలి. మనం గవ్వలను తీసేటప్పుడు హీట్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అప్పుడు మనకి నూనె అనేది కాగుతూ ఉంటుంది. ఆ లోపల మనం సెకండ్ ట్రిప్ అనేది వేసుకోవచ్చు. అన్ని గవ్వలు ఇలా అనమాట. ఇలా తయారు చేసి చూసుకున్న తర్వాత మనకి ఈ విధంగా గవ్వలు అనేది రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకొని అందులో ఒక కప్పు, నేను తీసుకున్న క్వాంటిటీ ఏంటంటే అర కేజీ మైదా పిండికి ఒక కప్పు పంచదార తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కరిగిపోవాలండి. పంచదార అనేది కరిగిపోయి మనకి ఒక రౌండ్ షేప్లో పాకం అనేది రావాలి, ఉండ్ర పాకం అనేది రావాలి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని మనకి ఇలా పాకం అనేది రెడీ అయిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి. ఇలా అనమాట ఇలా అనమాట ఇలా ఉండ పాకం అనేది వస్తే మనకి రెడీ అయిపోయిందనమాట పాకం. ఇప్పుడు ఈ పాకంలో మనం తయారు చేసి పెట్టుకున్న గవ్వలు అనేది వేసి కలుపుతూ ఉండాలండి. లేకపోతే సిమ్లోనే ఉంచాలి. అది స్టవ్ అనేది ఆపకూడదండి. ఆపితే ఏమైందంటే మనకి పంచదార అనేది గవ్వలుగా పట్టుకోకుండా గట్టిగా అయిపోతుంది అనమాట. ఇలా సిమ్లోనే ఉంచి ఒక ట్రిప్ అనేది ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇలా అంటుకుంటుంది కదా పంచదార, అప్పుడు స్టవ్ ఆపేసి ఇంకొంతసేపు కలుపు, అడుగు లేకుండా పంచదార అనేది పాకం ఇలా కలిపితే మనకి గవ్వలకు అనేది ఇలా అంటుకుంటుంది. ఓకే అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ గవ్వలు రెడీ అయిపోయాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.